ఈరోజు స్లోగన్: అంతర్ముఖత ద్వారా నోటిని మూసుకున్నట్లయితే క్రోధము సమాప్తం అయిపోతుంది. స్లోగన్: అంతర్ముఖత ద్వారా నోటిని మూసుకుంటే క్రోధము సమాప్తం అయిపోతుంది. అవ్యక్త సూచన: అశరీరి మరియు విదేహీ స్థితి యొక్క అభ్యాసాన్ని పెంచండి. ఎలాగైతే ఒక్క సెకండులో స్విచ్ ఆన్ మరియు ఆఫ్ చేయబడుతుందో అలాగే ఒక్క సెకండులో శరీరాన్ని ఆధారంగా తీసుకోవాలి. మరియు ఒక్క సెకండులో శరీరానికి అతీతంగా అశరీరి స్థితిలో స్థితమైపోవాలి. ఇప్పుడిప్పుడే శరీరంలోకి రావాలి. అలాగే ఇప్పుడిప్పుడే అశరీరిగా అయిపోవాలి. అవసరం ఉంటే శరీరం అనే వస్త్రాన్ని ధారణ చెయ్యాలి. అవసరం లేకుంటే శరీరం నుండి వేరుగా అయిపోవాలి. ఈ అభ్యాసం చెయ్యండి. దీనినే కర్మాతీత స్థితి అని అంటారు. అచ్చా, ఓం శాంతి.